ఓం నమో భగవతే శ్రీరమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారి దగ్గరికి ఎందరెందరో దర్శనార్థం వచ్చినప్పుడు వారికి స్వానుభవం గురించి మాట్లాడతారు. అంటే ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరేమో ఆత్మాయి ఉన్నావు అని ఎంత చెప్పినా మాకు అది తలకెత్తటం లేదు. ముఖ్యంగా స్వరూప జ్ఞానము సిద్ధించే ఉందని, నిత్యము ఉన్నదని, అయినప్పటికీ ఆ స్థితిని మేము సాధించలేకపోతున్నామని సామాన్యంగా ప్రతి ఒక్కరికి ఇదే ప్రశ్న ఉంటుంది. ఒక రకమైన డిసప్పాయింట్మెంట్ కూడా ఉంటుంది. ముఖ్యంగా అసలు ఆత్మస్థితి మాకు ప్రాప్తిస్తుందా లేదా ఈ జన్మలో అనే భావాన్ని వ్యక్తపరిచారు. దానికి మహర్షుల వారు, నీవు ఇప్పుడు కూడా ఆత్మవై ఉన్నావు, ఏదీ కొత్తగా రాదు. అహంకారాన్ని నిలుపుకుంటూ ఆత్మని దర్శించాలంటే కుదరదు కదా. ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, సత్యము చిత్ ఒకటే ఉంటుంది. కానీ దేహాత్మబుద్ధి జనించినప్పుడు దాన్ని మనం దేహమే నేనన్న భావనతోటి అదే ఆత్మబుద్ధి అని పలు విధాలుగా మనం అనుకుంటాం. ఇప్పుడు నీవు ఎన్ని అనుకున్నా ఇవన్నీ కూడా ఒకే ఒక శుద్ధ చైతన్యంలో ఉన్నటువంటి వివిధ దశలే సుమా.
అసలు ఆత్మజ్ఞానము లేక, అంటే చిత్ లేక, కాలం ఎక్కడ, దేశం ఎక్కడ, ప్రదేశాలు ఎక్కడ, జనన మరణాలు ఎక్కడ, అన్యత్వం ఎక్కడ, అసలు జీవులు ఎక్కడ? వాళ్ళు లేరు కదా. అసలు జీవభావనే ఆది నుంచి దాన్ని తృణీకరించబడింది. అందుకనే నీవెవరివో తెలుసుకో. నిద్ర లేవంగానే నేను దేహమంటూ పరిమితమైన జీవుడిగా తిరుగుతున్నావు కదా. ప్రతిసారి నాది నాది అంటున్నావు. ఆ నాది అనేవాడు ఉన్నాడేమో చూడు. ఆత్మస్థితి ఈ అహంకారంతో తెలుసుకునేది కాదు. ఇది ఒక మాయావి, ఇది మాయా నేను, ఇది ఒక పిశాచము, ఇది ఒక లోయర్ సెల్ఫ్. ఇది పూర్తిగా అభాసమైన కాంతి సుమ. దీనికి స్వయం ప్రకాశం అంటూ ఏదీ లేదు. నువ్వు ఇందాక అడుగుతున్నావే చిత్, ఆ ఆనందము, ఆ ఆత్మలక్షణం మాకు ప్రాప్తి కాలేదంటున్నావు. నిజానికి అది చేతస్సులోనే స్ఫురిస్తుంది సుమ. ఆత్మ చేతస్సు స్వరూప జ్ఞానానికి వృత్తి ఉంటుంది, జ్ఞానవృత్తి ఉంటుంది. అది తనకు తానుగా గుర్తించుకునే సామర్థ్యము ఒక్క ఆత్మకే ఉంది. ఇక మిగిలినవంటావా దేహము, సంసారము, జగత్తు, జనన మరణాలు, ఈ దృశ్యమాన ప్రపంచము, ఇవన్నీ కూడా ఆత్మ అనే తెర మీద కదిలిపోయే చిత్రాలే తప్ప మరొకటి కాదు. తెలిసినా తెలియకపోయినా మన సహజ స్వభావం ఎప్పుడూ కూడా శుద్ధమైన చైతన్యము, పూర్ణ చైతన్యము, పూర్ణ జ్ఞానము, పరమశాంతి అదేను.
ఇంకా నీవు అడుగుతున్నావు, ఈ విషయాలు, ఈ సంకల్పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అడుగుతున్నావు. నీవు ఎక్కడి నుంచి వస్తున్నావో అహంకారము మరి అక్కడి నుంచే వస్తున్నాయి. అవి కూడా నీతో పాటే ఉంటాయి. అందుకని ముందు నీవు కర్తను తెలుసుకో, ఆ తరువాత విషయ ప్రస్తాపన చేత్తువు గాని. ముఖ్యంగా కర్తలో విషయం ఇమిడే ఉంటుంది. విషయాలు లేనిదే కర్త ఉండడు. వాసనా ప్రభావం చేత దేహం ఆశ్రయించినప్పుడు ఇదిగో మనస్సు బయటికి దూకి కర్తృత్వంతో బాధపడుతుంది. బాధపడుతుందని ఎందుకంటున్నావు అంటే, ప్రతిదానికి నేను కర్తని, నేను చేశాను, నేను చేస్తున్నాను అని. ఈ కర్తం, ఈ డోయర్షిప్ సకల విషయాలకు వర్తిస్తుంది నాయన. కనుక ముందు నీవెవరివో చూడు, అసలు నీకు ఉనికి ఉందేమో చూడు. ఆ తర్వాత విషయాలు ఇంకా మిగిలి ఉన్నాయి, అప్పుడు పరిశీలిద్దాం. అసలు నీలో ఉన్నటువంటి ఆ విషయాలు బయట ఉన్నట్టుగా కనపడుతుంది. ఎప్పుడైతే నీ విషయం తేలిపోతుందో నీకు ఇంకా ఏ విషయాలు గోచరించవు. తృప్తి లేదని అంటున్నావు, నిజమే. ఈ తృప్తి అనేది నీవు నీ సహజత్వాన్ని చేరిన తర్వాతనే ఉంటుంది. కానీ ముందుగా ఆలోచనలతోటి, బంధాలతోటి, రాగద్వేషాలతోటి అసత్యం సత్యముగా భావించినప్పుడు తృప్తి నీకు ఉండదు. అంతవరకు నీకు అశాంతియే ఉంటుంది.
ముఖ్యంగా దైవం గురించిన చింతన నీకు అనవసరం. అది సగుణమా నిర్గుణమా అనేది కాసేపు పక్కకు పెట్టు. అసలు నీకు ఈ గుణాలు ఉన్నాయా లేవా ముందది తేలిపోని. వ్యక్తి యొక్క సహజ స్వభావము మరి ఎప్పుడూ అది సమాధియే. ఉన్నానన్న ఎరుకే. నువ్వు అనుకోవచ్చు దాన్ని ఎలా సాధించాలని. అసలు సాధించటానికి ఎవరున్నారని, ఎవరా ప్రయత్నం చేసేది? కనుక సాధించేవాడు లేడని, సాధన లేదని, ఇప్పుడు కూడా నీవు ఆత్మవై ఉన్నావని ఆ ప్రకాశమానంలో తేలిపోతుంది. కనుక ఈ సంభాషణ సాగుతూ ఉంటే చివరిగా ఒక ప్రశ్న అడుగుతున్నారు. నేను అజ్ఞానినని మహర్షికి తెలుసును కదా. దానికి మహర్షుల వారు, నీవు అజ్ఞానివని నీవు ఎరుగుతువా? ఎరిగితే అది అజ్ఞానం ఎట్లా అవుతుంది? నాకు తెలియదు అంటే జ్ఞానంతోనే కదా తెలియని విషయం నీవు తెలుసుకునేది. కాబట్టి నీ అజ్ఞానాన్ని నీవు తెలుసుకుంటున్నావు అంటే అది అజ్ఞానం ఎట్లా అవుతుంది? <laughs> మంచిది. మౌనమే శరణ్యం.